హాయ్ అండి, ఈరోజు లైనింగ్ వేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో, లైనింగ్ లేకుండా ఎలా స్టిచ్ వేసుకోవాలో, డ్రెస్సులు నాలుగు కట్ చేసి కదా, ఆ నాలుగు డ్రెస్సులు దీని నెక్ ఎలా స్టిచ్ వేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుందో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ప్లెయిన్ డ్రెస్ అనేది స్టిచ్ వేస్తున్నాను. రెండు డబుల్ లేయరు క్లాత్ తీసుకొని వేస్ట్ క్లాత్, ఆ క్లాత్ మీద మనం కట్ చేసిన నెక్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా దీనికి ఫ్యూజింగ్ ఏమీ వేయట్లేదు. దీనికి చేతి పని ఉంటుంది, లైనింగ్ వేసేదానికి చేతి పని ఉండదు. అది ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇది ఇలా స్టిచ్ వేసుకోవాలి. ప్లెయిన్ డ్రెస్ ఇది, ప్లెయిన్ టాపు, లైనింగ్ లేదు, కాటను కొంచెం థిక్గా ఉంది అందుకే లైనింగ్ వేయట్లేదు. ఇది వీ నెక్, ఇలా స్టిచ్ వేసుకొని టర్న్ చేసుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసి వేస్ట్ క్లాత్కి ఇంకా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకునేయడమే. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగా యూస్ఫుల్ కావచ్చు. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా సింపుల్గా స్టిచ్ చేసుకోగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇలా ఇది క్లాత్కి ఫోల్డ్ చేస్తున్నాను. ఇది చేతి పనితో చేసుకునేకి ఎక్స్ట్రా క్లాత్ చూడండి, ఇక్కడ చేతి పని చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ అటాచ్ చేసేద్దాం. నెక్ డబల్ స్టిచ్ వేసుకోవాలి, యావది జాయిన్ చేసినా డబల్ స్టిచ్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక ఇంచి అగలం క్లాత్ తీసుకొని ఈ నెక్ అనేది జాయిన్ చేద్దాం. ఇలా జాయిన్ చేసుకొని వచ్చేసేది. ఫ్రంట్ మటుకే చేతి పని ఉంటుంది, బ్యాక్ ఉండలేదు. ఇది ఫినిష్ చేసేద్దాం. ఇంకొక స్టిచ్ వేసి ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసినాం కదా, ఇది ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది మనకి. చేతి పనితో ఏమీ అవసరం ఉండలేదు ఫ్రంట్ మటుకి. ఇప్పుడు ఇది అయిపోయింది టాపు. ఇంకొక టాపు నెక్ అనేది ఇప్పుడు వేద్దాం. వీ నెక్ రెడీ అయిపోయింది నెక్. ఇంకొక నెక్ ఇది వచ్చేసి పా నెక్ తర కొంచెము పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ అనేది మెయిన్ పీస్కే జాయిన్ చేసేస్తాను. బ్లౌజులకంతా లైనింగ్కి వేస్తాం కదా, ఇది మెయిన్ పీస్కే వేస్తున్నాను. ఆ సెంటర్ వస్తుంది కదా, ఆ సెంటర్లో మనం నిలుపుకొని టర్న్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా పాయింట్ అనేది తిరుగుతుంది. మనం ಯಾವ షేప్లో కట్ చేసినామో ఆ షేప్ అనేది ఇలా జాయిన్ చేసేసినాను. వేస్ట్ క్లాత్ పెట్టి, తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టి, తర్వాత మెయిన్ పీస్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడ స్టిచ్ వేసింటామో, పైపింగ్ జాయిన్ చేసినామో దానిపైనే స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇక్కడ నిలబెట్టాలి, టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేద్దాం. సెంటర్లో ఘాట్ వేసుకోవాలి కొంచెం, అక్కడ ఇక్కడ ఘాట్ వేసుకొని అక్కడక్కడ టర్న్ చేసేద్దాం. ఇప్పుడు రన్ చేసి పైపింగ్ పైనే ఇంకొక స్టిచ్. ఇలా స్టిచ్ వేసుకొని వచ్చేసి లోపల ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసినాం కదా, ఆ క్లాత్ మీద అనేది ఇంకొక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు నెక్ రెడీ అయిపోయింది కదా, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది లోపల. చూడండి పైపింగ్ ఎంత బాగా నీట్గా ఫినిషింగ్. ఈ క్లాత్ మీద అనేది స్టిచ్ వేద్దాం, పైకి లేకన్నా ఉంటుంది అలాగనే ఫినిషింగ్. ఇంకా బ్యాక్ ఫ్రంట్ అంతా లైనింగ్ అతికించుకునేసి జాయిన్ చేద్దాం. చూడండి గమ్ము ఏమీ లేకన్నా నీట్గా ఎక్కడ ముడతలు లేకన్నా లైనింగ్ అనేది జాయిన్ చేసుకునేయచ్చు. ఒక సైడ్ టాప్ సైడ్ నుంచి ఒక సైడ్ బాటమ్ నుంచి జాయిన్ చేయాలి. ఎలాంటిదైనా నేను గమ్మేసి అతికించలేదు, గమ్ముతో యూజ్ అనేది తక్కువ, అపురూపము. ఎప్పుడో ఒక టైం గమ్ వేస్తాను, లేకంటే ఎప్పుడు కూడా గమ్ యూజ్ చేసేదే లేదు. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్స్ సేమ్ మెథడ్లో దీనికి లైనింగ్ ఉంది కదా, లైనింగ్ కట్ చేసుకుని లైనింగ్ అనేది వేసేద్దాం. నెక్కి క్రాస్గా కట్ చేసుకోవాలి, అది ఒక ఇంచి అగలము. మనకి క్రాస్గా కట్ చేసుకుంటేనే నెక్ షేప్ అనేది బాగా తిరుగుతుంది. ఇలా పెట్టేసి స్టిచ్ వేసేస్తే ఇంక ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకొని సేమ్ మెథడ్లోనే ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకునేయడమే. ఇలా స్టిచ్ వేసుకొని వచ్చేస్తే మనకి నెక్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి దీనికి ఎక్కడ చేతి పని లేదు, ప్లెయిన్ దానికి మటుకే చేతి పని ఉంది, దీనికి చేతి పని లేదు. పర్ఫెక్ట్గా నెక్ రెడీ అయిపోయి ఇంకా స్లీవ్ అటాచ్ చేసి సైడ్ కుట్టుకునేస్తే సరిపోతుంది. దీనికిను మనము పైపింగ్ వేసేద్దాం. ప్యాంట్ కలర్ సేమ్ మెథడ్లోనే అది ఎలా జాయిన్ చేసుకున్నామో పైపింగ్ అలాగనే జాయిన్ చేసేస్తున్నాను. లోడింగ్ పైపింగ్ ఆ షేపుల్లో అనేది కంపల్సరీ నిలబెట్టుకొని వేసుకోవాలి, అప్పుడు నిలబెడితేనే బాగా ట్రెండ్ అయ్యేది. సేమ్ లైనింగు మే వేస్ట్ పీసు తర్వాత మెయిన్ పీసు టాప్ పెట్టేసి స్టిచ్ అది ఎలా వేసినామో అలా వేసుకొని వచ్చేయడమే. ఇలా వేసేసి కట్ చేసేది. ఇప్పుడు చూస్తాం కదా లైనింగ్ది ఉండేది ఎలా స్టిచ్ వేసుకోవాలో, లైనింగ్ లేకుండా ఉండేది ఎలా వేసుకోవాలో ఈజీగా ఇప్పుడు ఇలా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. లైనింగ్ ఉండేది అయితే కొంచెము చేతి పని ఏమీ అవసరం లేకుండా స్టిచ్ చేసేయగలము. లైనింగ్ ఉండే టాపు, లైనింగ్ లేకుండా ఉండేది కొంచెం చేతి పని ఉంటుంది, లైనింగ్ అతికిచ్చే పని ఉండదు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్లో ఉంటుంది స్టిచ్చెస్, మనం చేంజెస్ చేసుకొని స్టిచ్ వేసుకోవాల్సి వస్తుంది. సేమ్ ఇది లైనింగ్ పైన ఇలా వేసేస్తున్నాను. మనకి నాలుగు టాపులు ఉన్నాయి. నాలుగు టాపుల్లో ఒక టాప్కి అనేది వర్క్ వచ్చేసింది, నెక్ ఏమీ స్టిచ్ వేసే పని లేదు. మూడు దాంట్లకు మట్టుకనే ఈ మూడుకి నెక్కులు అనేది స్టిచ్ వేసేసినాను. దీనికి మామూలుగా ఇంకా ఏం పైపింగ్ ఉందో ఆ పైపింగ్ లెవెల్గా వేసుకొని వచ్చేయడమే, అందుకని ఇది చూపించట్లేదు. ఆ మూడు దాంట్లకి ఇలా స్టిచ్ వేసేసినాను చూడండి. సింపుల్ నెక్లనే ఇలా వేసినాను. ఓకే, డ్రెస్సులు రెడీ అయిపోయినాయి. మీరు నెక్లు ఎలా స్టిచ్ వేస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఇలా వేస్తాను అన్ని డ్రెస్సులకిను. లైనింగ్ ఉండే దాంట్లోకి ఒక టైపు, లేని దాంట్లోకి ఒక టైపు. ఎక్కువ వర్క్ ఉంటే ఫ్యూజింగ్ వేసి నెక్కి రెడీ చేస్తాను, లేకపోతే ఇలా సింపుల్గా రెడీ చేసుకునేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.